హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇసుక దొందులు ఫ్రై అయితే చేస్తున్నారు మా వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇవి అయితే పనికాడి నుంచి తెచ్చాను చేపలు. ఇప్పుడైతే కొంచెం మసాలా పౌడరు, సాల్ట్ అన్నీ వేసి రెడీ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నారు. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, రెడీ చేసుకుంటున్నారు అవి ఏపుడికి. ఇప్పుడైతే కళాయి పెట్టారు పొయ్యి మీద, నూనె వేగిందో లేదో కరివేపాకు రబ్బ అయితే వేసారు, నూనె బాగా వేగింది. ఇప్పుడైతే చేప ముక్కలు అయితే వేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే బాగా కాగింది, వేపుతం కూడా బాగా వచ్చినాయి. ఇప్పుడైతే తీసేస్తున్నారు, కలర్ కూడా మంచి బాగా వచ్చినాయి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేపుతున్నారు, ఈ వేపుతం కూడా అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా తమ్ముడు గారు పిల్లలు ఈ ఇసుక దొందులు ఎప్పుడైతే వేయించుకున్నారో ఇప్పుడైతే వాళ్ళు వస్తారో, వాళ్ళు పెద్దమ్మ చేసినవి ఎలా ఉన్నాయో చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, ఉన్న వీడియో అయితే ఇప్పుడు మా తమ్ముడు గారి పిల్లలు అయితే చెప్తారు తిన్నాక. ఫుల్ వీడియో మీకు చూపిస్తాను చూడండి.
మా పెద్దమ్మ చేసే ఇసుక దొందులు చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇసుక దొందులు ఫ్రై బాగా వచ్చింది. మీకు ఇలాంటి వీడియోలు మంచి మంచి వీడియోలు చూపిస్తాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.